సంబంధించి నియోజకవర్గంలో ముఖ్యులు, అదేవిధంగా జనసేన కూటమి నాయకులు అందరూ కూడా ఉన్నారు సార్. దయచేసి ఏమి చేయాలి, ఎలా చేయాలో మా అందరికి కూడా హితబోధ చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Pamarru నియోజకవర్గంలోని గ్రాడ్యుయేట్ ఓటర్స్కి, అలాగే ఇక్కడ కూటమి పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా అభినందనలు. మేము ఇది ఒక క్యాంపెయిన్గా అనుకున్నాం. అయితే మీలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారో మాకు తెలీదు. మీలో ఎంతమందిగా ఓటర్స్గా ఎన్రోల్ అయ్యారో దయచేసి చేతులు ఎత్తారా? ఓటర్స్, ఓకే, thank you. మీకు మెసేజెస్ వస్తున్నాయా మా alapati rajendra prasad గారి ఆఫీస్ నుంచి? ఓకే, దానికి కొంచెం ప్రాబ్లం కూడా ఉంది. చాలామంది ఫోన్ నెంబర్లు మా దగ్గర లేవు, ఇప్పుడు తీసుకుంటున్నాం. ఇప్పుడు మీ దగ్గర ప్రతి పోలింగ్ స్టేషన్కి ఇది వెళ్ళి డీటెయిల్స్ తీసుకుంటున్నారా? ఓకే, ఎందుకంటే భారత రాష్ట్రపతి అవటం సుఖం దీనికంటే కూడా. ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలవడం కంటే పార్టీ బ్లెస్సింగ్స్ ఉంటే భారత రాష్ట్రపతి అవటం చాలా సుఖం. కృష్ణా గుంటూరు నియోజకవర్గాలు అంటే 33 నియోజకవర్గాల్లో ఈసారి మనం ఉత్సాహంగా 3,56,000 మంది ఓటర్స్గా జాయిన్ చేసాం. ఈ 3,56,000 మంది 33 నియోజకవర్గాల్లో ప్రతి వ్యక్తిని కలవటం అనేది దాదాపుగా అసాధ్యం. ఒకవేళ సంవత్సరం ముందు క్యాండిడేట్ డిక్లేర్ చేసినా కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ రాందే ఎలక్షన్ కమిషన్ ఓటర్స్గా రిజిస్టర్ చేసుకోదు. కాబట్టి కేవలం ఎన్నికలకి ఓటర్ రిజిస్ట్రేషన్కి మధ్యలో మనకు 3 నెలలే టైం ఉంటుంది, లేదా 4 నెలలు ఉంటుంది. ఈ 4 నెలల్లో ఓటర్స్గా ఎన్రోల్ చేసుకోవటం మాత్రమే అవుతుంది తప్ప ఓటర్ని కలిసే అవకాశం లేదు. అయితే మనకి ఇంటర్నెట్, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇప్పుడు పెళ్లి కార్డులు కూడా ఫోన్ చేసి నీకు వాట్సాప్లో కార్డు పెట్టాను బ్రదర్, నేను రాలేను, నువ్వు దయచేసి రా అంటే మనం వెళ్తా కూడా రెడీ అయ్యాం. అలాగే ఇప్పుడు కూడా మిమ్మల్ని చేరే విధానంలో ప్రధానంగా సోషల్ మీడియా, ఇంటర్నెట్. ఇప్పుడు ఒక స్టేజ్ గడిచింది, మనకి ఎన్రోల్మెంట్ అయిపోయింది. ఇక రెండోది క్యాంపెయిన్, ఎన్నికలు. క్యాంపెయిన్ అంటే బహుశా ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే చాలామందికి టీచర్స్ ఎన్నికలు ఉన్నప్పుడు అయితే టీచర్లు యాక్టివ్గా ఉంటారు, కానీ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో చాలా తక్కువ పర్సెంట్ ఫాలో అవుద్ది, 40, 50 అయితే ఎక్కువ. ఎందుకంటే ఎమ్మెల్సీలు ఎవరు అంత పాపులర్గా ఉండరు. ఎమ్మెల్యేకి ఉన్నంత పాపులారిటీ ఎమ్మెల్సీలకు ఉండదు. నేను కుమార్ రాజా గారి తండ్రి గారిని ఆలపాటి రాజా వర్లరామయ్య గారికి ఇదే మన బ్రిడ్జి పడకముందు 4 రోడ్డు సెంటర్లో వేసి మీటింగ్ నేను వచ్చాను ఆ రోజున. ఈయన క్యాంపెయిన్ రాలేదు కానీ ఇవాళ ఆయన మీటింగ్తో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అది ఈజీ, ఎందుకంటే ఎమ్మెల్యేగా ఒక నిర్దిష్టమైన ఏరియా ఉంటుంది, మనుషుల పరిచయాలు పెరుగుతారు, మనుషులు రావడం పోవడం ఇదంతా కూడా ఒక కుటుంబ వాతావరణంలో నడుస్తుంది. కానీ ఎమ్మెల్సీకి అలా కాదు. ఎమ్మెల్సీ దగ్గరికి వెళ్ళేవాళ్ళు తక్కువ ఉంటారు. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎమ్మెల్సీ దగ్గరికి వెళ్తారు జనరల్గా. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు అంటే టీచర్లు, ఉద్యోగ సంఘాలు, నిరుద్యోగులు, వీళ్ళు ఎమ్మెల్సీ దగ్గరికి వెళ్ళి ఎక్కువ ఆడే అవకాశం ఉంటుంది. అయితే టీచర్లు, ఉద్యోగ సంఘాలకు వాళ్ళ సంఘాలు ఉన్నాయి కాబట్టి ఇంకా మిగతా నిరుద్యోగ సంఘాలు ఇంకేదన్నా ఉంటే రాజకీయంగా మనకి అనుబంధం ఉంటే వెళ్ళి కలుస్తాం తప్ప మామూలుగా ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర పొద్దున్న 6 గంటలకి ఉండే జనం ఎమ్మెల్సీల ఇంటి దగ్గర ఉండరు. ఇంకో సమస్య ఏంటంటే ఎమ్మెల్సీలుగా పాపులారిటీ కూడా తక్కువ. సరే, alapati rajendra prasad గారి విషయం తప్పిస్తే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో రాజశేఖర్ అనే అతన్ని నిలబెట్టినప్పుడు ఎవరి రాజశేఖర్ అని ఫస్ట్ క్వశ్చన్ వస్తుంది. అది చెప్పుకోవడానికి ఆయన బోడంత కష్టపడాల. ఇలా మన వ్యవస్థలో ఎమ్మెల్సీ హోదా గొప్పదైనా కూడా పాపులారిటీ వచ్చేపాటికి ఎందుకో అది మనకి రాజకీయంగా మీకు ప్రోటోకాల్లో మేమే పెద్ద, మా పేరు తర్వాత ఎమ్మెల్యేల పేరు వేయాలి, కానీ పబ్లిక్ వచ్చేపాటికి అలా ఉండదు. అయితే ఎందుకు మనం ఎమ్మెల్సీకి వాళ్ళు ఆలోచించాల్సి వచ్చిందంటే మన గత అనుభవం 19, 24 ఈ మధ్యకాలంలో అనుభవం బట్టే ఇవాళ ఎమ్మెల్సీని మనం ఆలోచించాల్సి వచ్చింది. అసెంబ్లీ చేసిన బిల్స్ అన్నీ కూడా చెక్ చేసే అధికారం కౌన్సిల్కి ఉంటుంది. అక్కడ పార్లమెంట్లో బిల్స్ పాస్ చేస్తే రాజ్యసభకు చెక్ చేసే అధికారం ఎలా ఉందో ఇక్కడ కూడా చెక్ చేసే అధికారం ఉంటుంది. కానీ అక్కడికి ఇక్కడ తేడా ఏంటంటే అక్కడ వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా బిల్లుని రిజెక్ట్ చేసే అధికారం కానీ, బిల్లుని కమిటీలకి రిఫర్ చేసే అధికారం కానీ వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా కొన్ని అధికారాలు ఉన్నాయి. ఇక్కడ కొంచెం తక్కువ ఉంటాయి. ఒకవేళ బిల్లు వస్తే మేము రిటర్న్ చేసినా కూడా మళ్ళీ అసెంబ్లీ పాస్ చేసుకుంటే ఆ బిల్లుకి మనం చేయగలిగింది ఏం లేదు. బడ్జెట్లో కౌన్సిల్ కూడా ముట్టుకోవడానికి లేదు. ఏదైనప్పుడు కూడా దీన్ని అప్పర్ హౌస్ అంటారు, మేధావుల సభ. ఆ రోజున డైరెక్ట్గా ఎన్నికల్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి వీళ్ళందరినీ ఒక చోట పెట్టి వీళ్ళ సలహాలు సంప్రదింపులు మనం వాడుకోవాలని చెప్పి ఆ రోజున భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ అని టీము ఆలోచించబట్టి అక్కడ రాజ్యసభ, ఇక్కడ కౌన్సిల్ వచ్చింది.
అయితే మీకు భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు లిటరేట్ అనేవాళ్ళు 16% ఉండేవాళ్ళు, అందుట్లో గ్రాడ్యుయేట్లు చాలా తక్కువ. కాబట్టి గ్రాడ్యుయేట్లతో ఎన్నుకున్న వ్యక్తులు మేధావులు అయి ఉంటారు, మంచివాళ్ళు అయి ఉంటారు, సమాజం గురించి ఆలోచిస్తారని చెప్పి ఆ రోజు 75 ఏళ్ళ కిందట రాజ్యాంగం రాసిన వాళ్ళు ఆలోచించి ఈ కౌన్సిల్ రాజ్యసభ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇవాళ పరిస్థితులు చూస్తే కౌన్సిల్ ఎలా ఉందో మీకు తెలుసు. మరి గత ప్రభుత్వంలో అంటే 1924 ప్రభుత్వంలో 3 రాజధానుల బిల్లు విషయంలో ఏం జరిగిందని దాదాపుగా